Hello అండి, నమస్తే. వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును చేతులు నొప్పి పెట్టకుండా ఎన్ని కేజీలైనా అవలీలగా తీసేయొచ్చు. ముందుగా ఇలా వెల్లుల్లి రెబ్బలన్నింటినీ కూడా ఒలుచుకున్నాక అయిపోయిన ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని అయితే నేను ఎప్పుడు పడేయనండి, దేనికైనా యూజ్ చేసుకోవచ్చని ఇలా పక్కన పెట్టేస్తాను. ఇలా అవసరమైనప్పుడు దాన్ని కూడా మనము ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసిన తర్వాత ఎంతో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లో ఈ వెల్లుల్లి రెబ్బలన్నింటినీ కూడా వేసేయండి. వీటిలోకి సరిపడినంత సాల్టును, కొద్దిగా పిండి ఉంటుంది కదండి, మీరు ఏ పిండి అయినా వేసుకోవచ్చండి. బియ్యం పిండి ఉంటే ఇంకా మంచిది. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని కొద్దిగా యాడ్ చేసి అదే కవర్తో ఇలా వెల్లుల్లి రెబ్బలన్నింటినీ కూడా
చేత్తో బాగా అనేసేయండి. దీనివల్ల పైన ఉన్న పొట్టు అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ అన్న తర్వాత
చిన్న ప్లాస్టిక్ బాక్స్ని కానీ స్టీల్ బాక్స్ని తీసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలన్నింటినీ కూడా అందులో వేసేసి టూ త్రీ టైమ్స్ పాటు బాగా షేక్ చేయండి. ఇలా చేయటం వలన పొట్టు అనేది చాలా లూజ్గా అయ్యి తీసేటప్పుడు మన చేతులు అనేవి నొప్పి పెట్టకుండా ఇలా ఈజీగా వచ్చేస్తాయి. చేత్తో గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. దాదాపుగా పొట్టు అనేది ఇలా లూజ్గా ఉండటం వలన మనం చేత్తో ఇలా అనగానే వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఎండ ఎక్కువగా లేనప్పుడు ఇలా డబ్బాలో వేసి షేక్ చేసామనుకోండి, పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిన్న చిన్న హ్యాంగర్స్ కానీ లేదా బట్టలకు కానీ ఏదైనా కొత్తవి తీసుకున్నప్పుడు ఇలాంటివి వస్తాయండి. కింది వైపున ఇలా పిన్ పంచుతో పిన్స్ వేసామనుకోండి, ఇలా క్లోజ్ అయిపోతుంది కదా, మధ్యలో మాత్రమే ఓపెన్ ఉంటుందండి. కూరగాయలు తీసుకున్నప్పుడు కానీ సరుకులు తీసుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు వస్తాయి కదా, అన్ని కవర్లను ఇలా ఒకదానిపై ఒకటి పెట్టేసిన తర్వాత ఇలా చుట్టేసి మనం తీసుకున్న హ్యాంగర్ మధ్యలో పెట్టేసామనుకోండి, కవర్లను వెతకాల్సిన పని లేకుండా ఏ టైంలో కవర్ కావాలన్నా ఈజీగా తీసుకోవచ్చు. పిన్ పంచ్ వేసిన మధ్యలో మనము ఎన్ని కవర్స్ అయినా ఈజీగా పెట్టేసుకోవచ్చు. కార్డ్బోర్డ్ రోల్ ఉన్నప్పుడు మన ఇంట్లో ఎన్నో రకాల హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ప్రతిసారి వీటిని ఎక్కడనో పెట్టి వెతకాల్సిన పని కూడా ఏర్పడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్కి ఈ హెయిర్ బ్యాండ్స్ అన్నిటిని కూడా చుట్టేసి మనము డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టేసామనుకోండి, అన్ని హెయిర్ బ్యాండ్స్ కూడా ఒకే దగ్గర ఉంటుంది. మనకి టైంతో పాటు పని కూడా సేవ్ అవుతుంది. ఒక క్లాత్ని తీసుకున్నాక షాంపూ ప్యాకెట్లో నుంచి టూ త్రీ డ్రాప్స్ మాత్రమే వేసుకోవాలండి. తర్వాత కొన్ని వాటర్ని అదే ప్లేస్లో వేసి ఈ క్లాత్తో డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ డైనింగ్ టేబుల్ అద్దాలు ఇలాంటి షాంపూ ప్యాకెట్తో క్లీన్ చేసామనుకోండి, మంచి సువాసనతో పాటు అద్దాలు అనేవి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మబ్బుగా అస్సలకే కనిపించవు. ఇలా సోప్ మరకలు, వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారవుతాయి కదా, అలాంటి వాటిని ఈ షాంపూతో క్లీన్ చేసుకున్నాక చూడండి, అద్దం అనేది చాలా నీట్గా కనబడుతుంది. తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే కొద్దిసేపటి తర్వాత అద్దం అనేది నీట్గా ఉంటుంది. వర్షాకాలంలో బిస్కెట్ ప్యాకెట్ను ఓపెన్ చేసిన తర్వాత మిగతా బిస్కెట్లను అలాగే పెట్టేసామనుకోండి, వాతావరణం చేంజ్ వలన బిస్కెట్లు అనేవి త్వరగా మెత్తబడిపోతాయి.
వీటిని ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో వేసుకొని ఈ మెత్తబడిన బిస్కెట్లను ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు పెట్టేసిన తర్వాత మళ్ళీ బయటకు తీసామనుకోండి, బిస్కెట్లు అనేవి కరకరలాడుతూ ఉంటాయి. కిచెన్ సింకులో కొద్దిగా గోధుమ పిండిని కానీ లేదా మైదా పిండి, ఏ పిండి అయినా సరేనండి, కొద్దిగా వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన సింకుకు ఉండే మరకలు కానీ జిడ్డు అని ఈజీగా తొలగిపోతుందండి. సోప్ని కానీ లిక్విడ్ని వేసి క్లీన్ చేసుకునే బదులు ఇలా గోధుమ పిండిని వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, ఈ స్టీల్ సింక్ అనేది మంచి షైనింగ్లోకి ఎలాంటి నూనె మరకలు కానీ ఏ మరకలైనా సరేనండి ఇట్టే తొలగిపోతాయి. ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా మళ్ళీ కొత్త దానిలా మెరుస్తుందండి. ఎప్పుడైనా సరేనండి అప్పుడప్పుడు మధ్యలో మనము సింక్ని క్లీన్ చేసుకోవాలంటే ఇలా పిండితో క్లీన్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.